లేదనకు మున్నదదిగో నే తెలిసి తిననకు దీన్ని నీవెరిగేవా. కాదది నీచే తెలియను ఏదిర తన్మాత్ర సమితి బట్ట బయట దీనికి సాటి దేది ఎచ్చోట. పాదేలాలే నెరుకతో దీన్ని గనిపెట్టి పోదొట్టు మెరుక నింకేది బట్టదు చాలు ఈ బట్ట బయట దీనికి సాటి దేది ఎచ్చోట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు చక్కగా పరిపూర్ణ ప్రబోధ చేస్తూ ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు నిజముగా ఉండజూచి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో దానిని నీవని నేనని జగమని భావించమన్నారు. అంటే ఈ త్రిగుణాత్మికమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని ఎలా భావించాలనో తెలియజేసి ఇక నీకు త్రిమూర్తులను కానీ దేవేంద్రాది అష్టదిక్పాలకులను కానీ సమస్త దేవతలను కానీ సేవించవలసినటువంటి తలపు అవసరం లేదు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య లేదనకు మున్నదదిగో లేదనకు మున్నదదుగో నే తెలిసి తిననకు దీన్ని నీవెరిగేవా, కాదది నీచే తెలియను ఏదిర తన్మాత్ర సమితి ఈ బట్ట బయట దీనికి సాటి దేది ఎచ్చోట. దీనికి సాటి అయినది, దీనికి సరి అయినటువంటిది ఎక్కడైనా ఉన్నదా శిష్య? ప్రతిలేనిది నాయన పరిపూర్ణము, దానికి ఏది సాటి అయినటువంటిది లేదు శిష్య. శిష్య లేదనకు దేనిని పరిపూర్ణమును, ఎందుకని ఉన్నది అదుగో చూడు నాయన. గత కందార్థంలో చెప్పాను కదా, ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి అని. ఆ విధముగా నాయన ఉన్నది అదుగో శిష్య, లేదనకు. అయితే ఇంకొక విషయం శిష్య, ఇక్కడ నే తెలిసి తిననకు, నేను తెలుసుకున్నాను పరిపూర్ణాన్ని, నేను చూశాను పరిపూర్ణాన్ని అనేటువంటి మాట అనకు నాయన. దీన్ని నీవెరిగేవా? పరిపూర్ణమును నీవు ఎరుగగలవా? నీవెవరివి? ఎరుకవి. ఎరిగితే నీవు లేవు అక్కడ. ఈ అహమేదైతే ఉన్నదో అహంతో సాధ్యమయ్యేటువంటిది కాదు అహం రహితాన్ని తెలియదు. కావున దానిని నీవు ఎరగగలవా? కాదది నీచే తెలియను. నీవైనటువంటి విద్య ఏదైతే ఉన్నదో, నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానితో తెలుసుకునేందుకు సాధ్యము కానటువంటిది పరిపూర్ణం. అదిగో నాయన ఉన్నది. కావున దాన్ని లేదు అనకు. ఏదిరా తన్మాత్ర సమితి ఈ బట్ట బయట? ఏది నాయన తన్మాత్ర పంచకము ఉన్నదేమో చూపించు శిష్య. దానిలో శబ్ద స్పర్శ రూపరసగంధాదులు ఉన్నవా? ఉన్నట్లయితే అది పరిపూర్ణము కాదు, అది నేనే అవుతుంది. కావుననే నీచే తెలియదు అది. అంటే తన్మాత్రలచే తెలియుట అసాధ్యమైనటువంటిది, తన్మాత్ర రహితమైనటువంటిది బట్టబయలు. అందుకే అంటున్నారు గురుదేవులు, ఏదిర తన్మాత్ర సమితి ఈ బట్ట బయట, ఈ పరబాహ్యంలో ఇవి ఉన్నవా? శబ్ద శబ్ద స్పర్శ రూపరసగంధాదులు ఉన్నవా అక్కడ? ఇంకొక విషయం శిష్య, దీనికి సాటిదేది, దీనికి సరి సరిపడేటువంటిది, సరిపోల్చదగినటువంటిది ఏదైనా ఉన్నదా శిష్య? లేదు నాయన, అన్నీ దానిలోనివే శిష్య. దానికి ఏవి అంటకనే ఉండబడేటువంటిది నాయన, సర్వత్రా ఉండబడేటువంటి బట్టబయలు. ఈ తన్మాత్ర సమితి దానిలో లేదు శిష్య. దీనికి సాటి అయినటువంటిది, దీనికి సమమైనటువంటిది ఏదీ లేదు శిష్య. వాదేలా లేనెరుకతో దీన్ని కనిపెట్టి పోదొట్టు మెరుక నింకేది బట్టదు చాలు ఈ బట్ట బయట. శిష్య, వాదు అవసరం లేదు నాయన. ఇంకా ఈ వాదములు భేదములు ఇవన్నీ కూడా వ్యర్థమైనటువంటి అహంతో, అహం పాదుతో ఉండబడే ఉండబడేటువంటివే కానీ వేరేటువంటివి కాదు శిష్య అవి. కావున ఇక వాదం అవసరం లేదు. అయితే దీన్ని దేనితో కనిపెట్టాలి? లేని ఎరుకతో దీన్ని కనిపెట్టి, ఉన్న ఎరుకతో దీన్ని కనిపెట్టగలవా? ఏనాటికి కనిపెట్టలేవు శిష్య. ఎరుక లేనిదని గురుముఖత గుర్తెరిగి ఆ గుర్తురహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే అయిన ఉన్నది లేని ఎరుక, అది లేని ఎరుక, దానితో కనిపెట్టాలి దీన్ని. కనిపెట్టి పోదొట్టు మెరుక. కనిపెట్టిన తర్వాత ఇంకా ఎరుక ఉంటుందా? ఉండదు శిష్య. అలా పోగొట్టాలి దాన్ని.
అలా దాన్ని లేకుండా చేయాలి. అలా దాన్ని పాదు పెకలించేటువంటి బోధను అందుకోవాలి నిజ గురుదేవుని ద్వారా. అలా పోదొట్టావంటే ఎరుకను ఇంకేది పట్టదు. ఇక ఉండబడేటువంటి భ్రాంతి సహితమైనటువంటిది ఏది కూడా నిన్ను ప పట్టదు. ఈ నేను, నీవు, జగము అనబడేటువంటివి లేవు శిష్య అక్కడ. పోదొట్టు మెరుక ఇంకేది పట్టదు, చాలు ఈ బట్ట బయట. దీనికి సాటిదేది ఎచ్చోట, దీనికి సాటైనటువంటిది ఎక్కడా లేదు శిష్య. అదిగో నాయన కనిపిస్తూ ఉన్నది, లేదనుకు ఉన్నది అదిగో. అయితే ఇది నీచే, నీ విద్యచే, నీ యొక్క ప్రజ్ఞచే తెలిసేటువంటిది కాదు ఇది. ఇది గురు సంజ్ఞచే మాత్రమే, గురు కరుణచే మాత్రమే, గురు బోధచే మాత్రమే సాధ్యమయ్యేటువంటిదే కానీ నీచే తెలియదు. ఎందుకు తెలియదు నీచే? నీచే తెలియబడేటువంటిదంతా కూడా తన్మాత్ర సహితమైనటువంటిది, పరిపూర్ణం తన్మాత్ర రహితమైనటువంటిది శిష్య అని మనకు చక్కగా నూట ముప్పై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.